సభకు నమస్కారాలు. సభాధ్యక్షులు, గౌరవ శాసనసభ్యులు సోదరులు శెట్టి ఫల్గుణ గారు, ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి పెద్దలు, గౌరవనీయులు, ఈ ప్రాంత సమన్వయకర్త సుబ్బారెడ్డి గారికి, గౌరవ మంత్రివర్యులు అమర్నాథ్ గారికి, సమయాభావం వల్ల వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ, ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ముఖ్యమంత్రి చేయాలి, ఈ రాష్ట్రంలో అమలవుతున్నటువంటి అన్ని సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు ఇంకా బ్రహ్మాండంగా అమలు పరిచే విధంగా జగనన్నకి సంపూర్ణమైనటువంటి మద్దతు ఇవ్వడానికి 6 మండలాల నుంచి వచ్చినటువంటి నా ఆదివాసీ జగనన్న సైన్యానికి ముందుగా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తున్నా. చాలా సంతోషం. చాలా పెద్ద స్థాయిలో ఇవాళ సామాజిక సాధికార బస్సు యాత్రలు ప్రారంభమయ్యాయి. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాలలో ఈ 4.5 సంవత్సరాలలో ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమాలని, సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు ఏ విధంగా అమలు జరిగాయని తెలియజేసుకోవటానికి మనమందరం ఇక్కడ కూడాం. ఎన్నో కార్యక్రమాలు జరిగినాయి. ప్రధానంగా ఆదివాసీ బిడ్డలకి, గిరిజన సంక్షేమానికి, గిరిజన అభివృద్ధికి, గిరిజనుల ఆర్థిక అభివృద్ధికి, గిరిజనుల యొక్క ఆరోగ్య అభివృద్ధికి, ఉద్యోగ అభివృద్ధికి అనేకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు చేసినటువంటి ఘనత కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుందని కూడా ఈ సందర్భంగా మీకు మనవి చేస్తున్నా. 2-3 విషయాలు చాలా క్లుప్తంగా చెప్పాలనుకుంటున్నాను. గడిచిన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు స్థానిక సంస్థలలో ఎంపీపీలు కానీ, జడ్పీటీసీలు కానీ గిరిజన ప్రాంతంలో కేవలం 6% మాత్రమే రిజర్వేషన్ ఇచ్చేవారు. అదే ముఖ్యమంత్రిగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు గిరిజన ప్రాంతంలో అన్ని మండలాలకి ఎంపీపీలు కానీ జడ్పీటీసీలు కానీ కేవలం గిరిజనులు మాత్రమే ఉండేవారు. దాన్ని రద్దు చేసి చంద్రబాబు నాయుడు గారు ఆదివాసీ బిడ్డల పట్ల వివక్షత చూపించినటువంటి సందర్భాన్ని మనం మర్చిపోకూడదు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత నా ఆదివాసీ బిడ్డల సంక్షేమం చూడాలి, వారి అభివృద్ధిని కాంక్షించాలని ప్రధానమైనటువంటి ధ్యేయంతో స్థానికంగా ఉన్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికలలో ఎంపీపీలు కానీ జడ్పీటీసీలు కానీ మొత్తం కూడా అన్ని మండలాలలో గిరిజన ప్రజానీకానికే పెద్దపీట వేసినటువంటి సందర్భాన్ని గుర్తుంచుకోవాల్సిందిగా ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. అంతేకాదు, గిరిజనుల కోసం తెలుగుదేశం ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి 5 సంవత్సరాలలో కేవలం 12,000 కోట్లు మాత్రమే ఖర్చు పెట్టారు ప్రత్యక్షంగా పరోక్షంగా. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ 4.5 సంవత్సరాలలో ప్రత్యక్షంగా పరోక్షంగా 23,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడితే ఒక మాట మాట్లాడతారు, ఇది సామాజిక సాధికార బస్సు యాత్ర. భారతదేశంలో ఏ ముఖ్యమంత్రికి ఏ నాయకుడికి రాకనటువంటి అద్భుతమైనటువంటి ఆలోచన 75 సంవత్సరాల స్వతంత్ర భారతదేశ చరిత్రలో ఒక జగన్మోహన్ రెడ్డి గారే మాట్లాడుతున్నారు. ఆ నినాదమే ఇవాళ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీలకి, ఎస్టీలకి, బీసీలకి, మైనారిటీలకి ఒక అద్భుతమైనటువంటి నినాదం అయింది. ఆ నినాదమే జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడే మాటలు నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనారిటీలు అనే మాట కేవలం భారతదేశంలో మాట్లాడుతున్నటువంటి ఏకైక ముఖ్యమంత్రి మన ప్రియతమ నాయకుడు కేవలం జగన్మోహన్ రెడ్డి గారి ఒక్కరే అని కూడా ఈ సందర్భంగా మీకు మనవి చేస్తున్నా. అంతేకాదు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు గిరిజనులను చిన్న చూపు చూసేవాడు, గిరిజనులకి బుద్ధి లేదని మాట్లాడాడు ఆయన. మనకి బుద్ధి లేదంటే చంద్రబాబు నాయుడు మాట్లాడే మాట. అందుకే ఆయన 5 సంవత్సరాల పరిపాలనలో 4 సంవత్సరాల 9 నెలలు 32 లక్షల మందిగా ఉన్నటువంటి ఆదివాసీ బిడ్డలకి ఒక్క మంత్రి పదవి కూడా ఇవ్వకుండా అవమానించినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. ట్రైబల్ అడ్వైజరీ కమిషన్ వేయలా, ఎస్టీ కమిషన్ ఏర్పాటు చేయలా, జీసీసీ వేయలా, ట్రైకార్ వేయలా, 32 లక్షల మంది ఆదివాసీ బిడ్డలని తీవ్రంగా అవమానించినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు. అదే వాళ్ళ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినటువంటి వెంటనే కేవలం మంత్రి పదవి ఇవ్వటమే కాదు, తన ప్రక్కన కూర్చోబెట్టుకోవటానికి ఉప ముఖ్యమంత్రి కూడా ఇచ్చినటువంటి ఘనత భారతదేశం మొత్తంలో కూడా కేవలం జగన్మోహన్ రెడ్డి గారే ఆదివాసీ బిడ్డలను గౌరవించారన్న సంగతి మర్చిపోకూడదని కూడా మీకు మనవి చేస్తున్నా. ఎన్నో సంవత్సరాల కల రాజ్యాంగపరమైనటువంటి హక్కులు గిరిజన ప్రజానీకానికి ఉండాలి, ఆ హక్కుల్ని కాపాడుకోవటం ప్రత్యేక కమిషన్ కావాలి, ఆ కమిషన్ ఏర్పాటు చేయాలని 20-30 సంవత్సరాల నుంచి రాష్ట్రంలో ఉన్నటువంటి ఆదివాసీ సంఘాలు, ఆదివాసీ బిడ్డలు, ఆదివాసీ శాసనసభ్యులు ఎన్నిసార్లు విజ్ఞప్తి చేసినా గడిచినటువంటి పాలకులు ఎవరూ పట్టించుకోలే. కేవలం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రాజ్యాంగపరమైనటువంటి మన హక్కులు కాపాడటానికి ఎస్టీ కమిషన్ ని ఏర్పాటు చేసినటువంటి ఘనత మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతున్నట్టుగా మీకు మనవి చేస్తున్నా. అంతేకాదు, వెంటనే ట్రైబల్ అడ్వైజరీ కమిటీ వేశారు, ట్రైకార్ సభ్యులు నియమించారు, గిరిజన కార్పొరేషన్ నియమించారు, అన్ని పదవులు గిరిజన ప్రజానీకానికి నియమించినటువంటి ఘనత మన నాయకుడు ఈ సందర్భంగా మీకు మనవి చేస్తున్నా. మరో ప్రధానమైనటువంటి ముఖ్య విషయాన్ని మీ దృష్టిలో పెట్టాలి, అటవీ హక్కుల చట్టం. భారతదేశంలో ఈ అటవీ హక్కుల చట్టం గురించి 400-500 సంవత్సరాల నుంచి ఈ దేశంలో ఉన్నటువంటి ఆదివాసీ బిడ్డలు అనేకమైనటువంటి త్యాగాలు చేశారు, వేలాది మంది ప్రాణాలు కోల్పోయారు. ఎక్కడైతే ఆదివాసీ ప్రాంతాల్లో ఉన్నటువంటి మధ్యప్రదేశ్లో కానీ, రాజస్థాన్లో కానీ, గుజరాత్లో కానీ, ఛత్తీస్గఢ్లో కానీ, ఒరిస్సాలో కానీ, ఆంధ్రప్రదేశ్లో కానీ ఎక్కడ ఆదివాసీ ఉద్యమాలు జరిగినా భూమి కోసం, భుక్తి కోసం, దళారీ వ్యవస్థ నిర్మూలన కోసం జరిగినటువంటి ఉద్యమాలే. ఆ ఉద్యమాలలో వేలాది మంది గిరిజన ప్రజానీకాన్ని ప్రాణాలు కోల్పోయారు. అలా జరగడానికి వీలేదని కేంద్ర ప్రభుత్వం చట్టం చేసినటువంటి వెంటనే ఆ చట్టాన్ని 2005 నుంచి 2008 దాకా బ్రహ్మాండంగా ఇంప్లిమెంట్ చేసినటువంటి ఘనత భారతదేశంలో మొట్టమొదటిసారిగా ఆదివాసీ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఆదివాసీ బిడ్డలకి 6,26,000 ఎకరాలు భూ పంపిణీ చేసినటువంటి ఘనత ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి దక్కుతుందని మనం చేస్తున్నా. అంత పెద్ద స్థాయిలో మళ్ళీ ఈరోజు, ఎందుకంటే ఈ విషయం మనం తెలుసుకోవాలి, భారతదేశంలో ఇన్ని రాష్ట్రాలు ఉన్నా కూడా ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా ఆదివాసీ ప్రాంతాల్లో ఆదివాసీ బిడ్డలకి ఇంత పెద్ద స్థాయిలో భూ పంపిణీ జరగల. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినటువంటి 4.5 సంవత్సరాలలో 3,46,000 ఎకరాలు గర్వంగా చెప్తున్నాం ఆదివాసీ బిడ్డలకి భూ పంపిణీ చేశారు ఇవాళ. అంతేకాదు, 2-3 విషయాలు చెప్పి నేను ముగిస్తా, ఇంకా చాలా మంది మాట్లాడవలసి ఉన్నారు. 2-3 విషయాలు మాట్లాడతా నేను.
నాడు నేడు జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించారు. 75 సంవత్సరాల ఇండిపెండెంట్ ఇండియాలో ఇంకా ఆదివాసీ బిడ్డలు ద్వితీయ శ్రేణి పౌరులుగా ఉన్నారు. వీరిని ప్రథమ శ్రేణి పౌరులుగా తీసుకురావాలి, అందరినీ విద్యావంతులు చేయాలి, అందరి ఆరోగ్యం బాగుండాలి, ఆర్థికంగా బలవంతులు కావాలన్నటువంటి ప్రధానమైనటువంటి ధ్యేయంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 30,000 స్కూల్స్ ని, 37,000 స్కూల్స్ ని 11,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఆధునీకరణ చేసినటువంటి ఏకైక ముఖ్యమంత్రి భారతదేశంలో శ్రీ జగన్మోహన్ రెడ్డి గారిని ఈ సందర్భంగా మీకు మనవి చేస్తున్నా. అంతేకాదు, ఈ గ్రామంలో ఉన్నటువంటి ఆదివాసీ గ్రామాల్లో పుట్టిన ప్రతి బిడ్డ ప్రాథమిక స్థాయి నుంచి ఉన్నతవంత విద్యావంతుడు కావాలి, అందరూ ఇంగ్లీష్ మీడియంలో చదువుకోవాలి, ప్రపంచ స్థాయి పరిమాణాలకే ఆ ప్రమాణాలు అందరూ అందుకోవాలనేటువంటి ప్రధానమైనటువంటి ధ్యేయంతో 44 లక్షల మంది తల్లులకి, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 44 లక్షల మంది తల్లులకి 26,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాడు ఇవాళ. ఎన్ని చిన్న విషయాలు కాదు. మరో ముఖ్య విషయం చెప్తాను మీకు, మరో ముఖ్య విషయం చెప్తాను. జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన ఎలా ఉంటుందనేది. ఎస్సీ ఎస్టీలకి ఎవరైనా విదేశాలలో ఉన్నత విద్యావంతులు కావాలంటే చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కేవలం 12 కోట్లు మాత్రమే ఖర్చు పెట్టింది. కానీ ఇవాళ 177 కోట్ల రూపాయలు పెట్టి ఖర్చు పెట్టి విదేశాలలో 200 యూనివర్సిటీల్లో ఎస్సీ ఎస్టీని చదివిస్తున్నటువంటి ఘనత ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు దక్కుతుందని మనం చేస్తున్నా. చివరిగా ఒకే విషయం మాట్లాడుతున్నా, జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన మాటని మనం గుర్తుపెట్టుకోవాలి. రానున్న ఎన్నికలలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పెత్తందారులు, భూస్వాములు, పెట్టుబడిదారులు అందరూ కూడా ఒకవైపు నిలబడ్డారు. కేవలం జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కరే ఒకవైపు నిలబడ్డారు. జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆలోచన ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేదవాళ్ళు, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు అందరూ ఏకం కావాలి. ఈ గ్రామంలో ఉన్నటువంటి ప్రజానీకం సంక్షేమం గురించి, అభివృద్ధి గురించి నేను కట్టుబడి ఉన్నాను. పేదలందరూ ఒకవైపు ఉన్నారు, పెత్తందారులందరూ ఒకవైపు ఉన్నారు. ఆలోచించవలసిందిగా మనవి చేస్తున్నా. రేపు రాబోయే ఎన్నికల సంగ్రామంలో ఈ నియోజకవర్గంలో భారీ స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారిని ఆదరించాలి. ఈ నియోజకవర్గంలో 50-60 వేల పైచిలుకు ఓట్లని సాధించే విధంగా ఇక్కడికి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి సైనికులందరూ ఏకం కావాలని మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై జగన్, జై జగన్, జై Jagan.
Thank you very much, sir.